5,000తో వచ్చి ఇండస్ట్రీకి షేక్ చేసింది. నెట్టింత గ్లామర్ అరాచకం. కేవలం చేతిలో 5 రూపాయలు వేళ్లతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత నెమ్మదిగా సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించి మెప్పించింది. ఇప్పుడు మస్త్ వాంటెడ్ హీరోయిన్. అలాగే కేవలం 3 నిమిషాల స్పెషల్ సాంగ్ కోసం కోట్లల్లో రమ్యునరేషన్ తీసుకుంటుంది. ఇంతకీ ఆమె ఎవరంటే, ఇండస్ట్రీలోకి రాకముందు ఈ ముద్దుగుమ్మ ఎన్నో ఇబ్బందులు పడింది. అవమానాలు ఎదుర్కొంది. అంతేకాదు, ఆఫర్స్ ఇచ్చి చివర్లో తీసేశారని తెలిపింది. ఆమె మరెవరో కాదండి, బాలీవుడ్ గ్లామరస్ బ్యూటీ నోరా ఫతేహా. అందం, గ్లామర్ లుక్తో దేశాన్ని ఊపేసిన ఈ ముద్దుగుమ్మ క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. ఈ అమ్మడు డాన్స్ చేస్తే అలా చూస్తూ ఉండిపోవాల్సిందే. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాలని చేతిలో 5,000లతో కెనడా నుంచి ఇండియాకు వచ్చింది ఈ బ్యూటీ. కెరియర్ మొదట్లో అవకాశాల కోసం ఎన్నో ఆడిషన్ ఇచ్చింది. అవమానాలు, విమర్శలు భరించింది. ఇప్పుడు ఇండస్ట్రీలో క్రేజీ ఇమేజ్ సొంతం చేసుకుంది. ప్రస్తుతం 3 నిమిషాల పాట కోసం ఏకంగా 2 కోట్ల పైగా వసూలు చేస్తుంది. అంతేకాదు, నివేదికల ప్రకారం ఈ అమ్మడు ఆస్తులు రూపాయలు 50 కోట్లకే పైనే. మరోవైపు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తుంది. తాజాగా ఈ అమ్మడు లేటెస్ట్ ఫోటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.